చేపది. చూడండి ఫ్రెండ్స్, ఇది రియల్ చేప. ఇది 10 కిలోలు ఉంది చేప ఇది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ చేప ఇదిగో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ చేప ఇదిగో, ఇదిగో, ఇదిగో. చేప ఫ్రెండ్స్, ఇదిగో చేప ఇది. ఇదిగో ఫ్రెండ్స్, ఓకే, ఇదిగో ఇదిగో ఫిషర్ రాడ్ ఇది, కింగ్ ఫిషర్ రాడ్ ఇది, 8 అడుగుల రాడ్, 10 కిలోల చేప ఇది. చూశారుగా, 10 కిలోలు కృష్ణానదిలో పట్టా నేను. 10 కిలోల చేప, కాతి కాదు కుత్తిగా చిన్నది కాదు. చూడండి చేప ఎంత ఉందో చూడండి. ఇదిగో నా జాన పెట్టినా కూడా పెద్దది పెద్ద చేప. ఒక రాడ్డు చూద్దాం. ఈ చేపనే లేపి చూపిస్తున్నా ఫ్రెండ్స్, నేను పిచ్చి కాదు. ఓ ఇదైతే మరీ కష్టం రా. ఈ రాడ్ అయితే మరీ కష్టం. పేరు company Fire box rod friends.
Fox.
ఇదిగో లేపుతున్నా చేపని. ఫైర్ బాక్స్ కంపెనీ రాడ్డు ఇదిగో లెగుస్తుంది చూడండి. ఫైర్ బాక్స్ కంపెనీ రాడ్డు ఇదిగో ఎంత ఉందో చూడండి రాడ్డు. ఇదిగో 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 ఎంత అంగినాలో ఎగరట్లే చూడండి. చూడండి నా కాడికి వచ్చింది రాడ్డు మొత్తం మెండే. చేప కూడా ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చేప మొత్తం వేసి చూడండి. చూడండి ఇదిగో రేటు అడుగుతున్నాడు కుర్రాడు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో నేను ఏడు పట్టుకున్నా, ఇదిగో నా కాడ ఆనిచ్చుకున్న ఏడు పట్టుకున్న రాడ్డు మొత్తం ఇదిగో ఇదిగో చేప ఏడపడుతుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫైర్ బాక్స్ రాడ్ ఇది. దీనికి ఎనకటం అనేది రాడ్డు జరగదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇది ఫాక్స్ రాడ్ ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చేపనే లేపి అదిగో చేప చూడండి. క్రోకోడైల్ రాడ్ ఫ్రెండ్, 9 అడుగుల రాడ్డు లేపుతున్నా చేపని చూడండి. ఉంటుందో మరి ఇది తెలియదు నాకు కూడా. లేపుతున్నాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ రాడ్డు కూడా ఏడపట్టుకున్నాను చూడండి. ఇదిగో ఇదిగో ఫ్రెండ్, ప్రతి రాడ్డు ఇదిగో చేప చూడు, 10 కిలోల చేప అది మా పోతున్నట్టుంది. ఇదిగో రాడ్డు చూడండి, రాడ్డు చూడండి ఎంత ఉంటుందో చూడండి. చేపకి మొత్తం ఎండైపోయింది రాడ్డు అంతా. ఇది చూసుకోండి, 9 అడుగులు రాడ్డు ఇది. 9 9 చూసుకోండి, ఇదిగో 9 అడుగులు రాడ్డు. చేపని రేపు చూపిస్తున్నా చూడండి. ఇంత రీల్గా ఇదిగో నేను ఆడ పట్టుకున్నానా కూడా చూసుకోండి చేపని. ఇదిగో స్టిక్ కాడే పట్టుకున్నా, ఆగట్లా చెయ్యి కూడా. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో, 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 ఇదిగో. ఎంత తగ్గిందో చూడండి రాడ్డు. చూసుకోండి, నచ్చితేనే కొనుక్కోవాలండి రాడ్లు. ఇంత రాడ్లు ఇంత చేపలు లేపి ఎవరైనా చూపిస్తానే చూడండి. చేప ఎంత ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడచారుగా, ఇదిగో కింగ్ఫిషర్ రాడ్, ఇది కొత్తగా వచ్చింది మన కాడికి. కింగ్ఫిషర్ రాడ్డు 10 అడుగు పెద్ద చేపను లేపింది, తిరిగిద్దని డౌటే వద్దు. చూశారుగా ఫ్రెండ్స్, ఆ చేపను అలకేలంగా లేపేసింది. 9 అడుగులు ఇది కోకోడైల్, 9 అడుగులు రాడ్ ఇది, 9 అడుగులు రాడ్ ఇది. చూసుకోండి, ఏమన్నా అంతలా చేపను లేపిందో చూడండి. నేను నదిలో పట్టుకొచ్చిన చేప అది, కృష్ణా నదిలో చేప. వైర్ బాక్స్ తెలుసుగా రాడ్డు చూశారుగా, రాడ్డు ఎట్టుందో. రాడ్డు మొత్తం బెండ్ అయింది, ఇంచు కూడా కదల్లా. ఫోటోలు కూడా అప్లోడ్ చేసా, చేస్తాను చూడండి. ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, తర్వాత చూద్దరు కానీ. చూడండి ఎంతలా చేపను పట్టుకొచ్చాను. నా దగ్గర మాంసం అనేది ఉండదండి చేపలకి. నచ్చితేనే కొనుక్కెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా తెలియజేయండి. Thank you friends, bye.